లే, బటన్స్ పెట్టొద్దు, హోంవర్క్ ఫినిష్ చేయి.
Homework.
నీ హోంవర్క్.
Make you only homework.
ఇదిగో, ఇది ఎవరిది పేపర్?
No, no.
ఎందుకు చేసినో? ఎందుకు చేయు?
Buttons only only button.
Okay, అది వద్దులే, అది వదిలేసి ఇది ఫినిష్ చేసేసి.
ఆడే కొంచెం బటన్.
ఓకే, ఫినిష్ అయిన తర్వాత చేస్తావా?
No.
ఎందుకని?
మనకు వెయిట్ చేసి మనకు వెయిట్ చేసి వెయిట్.
అన్నీ ఫినిష్ చేసేసాడు ఆల్రెడీ, నువ్వు ఫినిష్ చేయలేదు.
Okay, finish.
Very good boy. Only okay, after finishing of that you can finish this, right?
Two. Okay.
Oh, very good boy. ఎందుకు నీకు హోంవర్క్ చేయమన్నప్పుడల్లా అలసిపోవడం వస్తుందా? ఇప్పుడు అది ఎందుకు పెట్టావు? చేస్తావా? ఇప్పుడు అలసిపోలేదా? Finish your homework please. Sleepy? అబద్ధం చెప్తున్నావులే నువ్వు. ఓకే, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ చేసి నువ్వు ఆ హోంవర్క్ వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ ఫినిష్ చేసి. నో, నీ హోంవర్క్ మమ్మీ ఎలా ఫినిష్ చేస్తుందమ్మా? నీకేమైంది చెప్పు, what happen? ఓ, అన్నితో ఫైటింగ్ చేయడానికి రావా ఇప్పుడు?